దేవునికి స్తోత్రం. మీ అందరికీ ప్రభు పేరట వందనాలు. రండి, దేవుని వాక్యాన్ని ఈ పూట ధ్యానం చేసుకుందాం. ఆదికాండం 17 అధ్యాయం ద్వారా దేవుడు మాట్లాడే మాటలేంటో చూద్దాం. సరిగ్గా అబ్రహాం గారికి 75వ ఏట ప్రభువారు పిలిచారు తన పరిచర్య నిమిత్తము. అంతవరకు ఆయన ఈ సంతానం లేదు, తన ఉన్న ఆస్తినంతా కరిగిపోయింది. పరిచర్యకు వచ్చిన తర్వాత ఎంతో పెద్ద ఆస్తిపరుడు కల్దీల దేశంలో, హారాను దేశంలో. ఆయన కనాను దేశం వచ్చేసరికి మొత్తం అంతా ఆరిపోయింది. అయినప్పటికీ కూడా దేవుడు అంటున్నాడు, నేను నీ కుమారుల్ని ఆశీర్వదిస్తాను, నీ సంతానం వృద్ధిపరుస్తాను అని దేవుడు మాట ఇచ్చాడు. ఆ మాట ఇచ్చినప్పుడు అతను నమ్మాడు, అంతే. ప్రియమైన సహోదరులారా, నమ్మకమైనటువంటిది చాలా ప్రాముఖ్యమైనది. మనం ప్రభువారిని నమ్మాలి. అబ్రాహాముకి వాగ్దానం ఇచ్చిన దేవుడు నిన్ను పరిచర్య కావచ్చు, లేదంటే విశ్వాసగా ఉండవచ్చు, పరలోక పిలుపు కావచ్చు, రక్షణ కొరకు కావచ్చు, దేనికైనా ఆయన పిలిస్తే కానీ నువ్వు రాలేవు. కానీ నీకు ఒక వాగ్దానం ఉంది. అయితే ఆ వాగ్దానం కోసం 17వ అధ్యాయం ద్వారా మాట్లాడుతున్నాం. అబ్రాహాం గారికి కరెక్ట్గా 99 ఏండ్లు అయింది. అయితే అప్పుడు మరలా ఆయన ప్రత్యక్షమయ్యాడు. ఆయనతో మాట్లాడుతూ ఉన్నాడు, నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడివై ఉండుము. నేను సర్వశక్తి గల దేవుడను. దేవుడు మాట్లాడిన మాట, నాకు అసాధ్యమైంది లేదు. నేను సర్వశక్తి గల దేవుడును, సర్వము నా హ్యాండ్ ఓవర్లో ఉంది, నా చేతిలో ఉంది. మీరు భయపడవలసిన అవసరం లేదు. నేనే కేడము, నేనే షీల్డ్, నేనే మీకు. అందుకే దావీదు అంటున్నాడు కదా, నా పర్వతమా, నా దైవమా, నా తండ్రి, నా కేడమా, నా రక్షణకర్తమైన దేవా అంటూ దేవుడును ఆయన స్తుతిస్తూ ఉన్నాడు. అయితే దేవుడు అంటున్నాడు కదా, నేను సర్వశక్తి గల దేవుడను. మన యేసు ప్రభు సర్వశక్తి గల దేవుడు.
అప్పుడు చేసింది ఎప్పుడో చేసాం.
ఎందుకంటే ఈ భూమిని ఆకాశము పుట్టక మునుపు ఆయన ఉన్నాడు. భూమిని ఆకాశమును సృష్టించిన వాడు ఆయన. మనుషులందరినీ కూడా ఆయన ఆధీనంలో ఉండి నడిపిస్తూ ఉన్నాడు. ఈ ప్రపంచంలో అధికారులను, న్యాయాధిపతులను, ప్రభుత్వాలను, సర్వాధికారులను కూడా ఆయనే నడిపిస్తూ ఉన్నాడు. ఆ మాటను మీరు నమ్మితే చాలు. అధికారులకు అధికారం ఇచ్చేవాడు ఆయన.
వైద్యులకు జ్ఞానమిచ్చేవాడు ఆయన, శాస్త్రవేత్తలకు జ్ఞానమిచ్చేవాడు ఆయన. వైద్యులకు పరమ వైద్యుడు, శాస్త్రవేత్తలకు పరమశాస్త్రవేత్త. మనుషుల ద్వారా తన పని నెరవేర్చుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఇలా జరుగుతున్నటువంటి సమయం అది. అయితే ఆయన అంటున్నాడు, ఏంటి ప్రభువా, నాకు 75 ఏళ్ళు పిలిచావు, 99 ఏళ్ళు వచ్చాయి, ఇప్పుడు ఇంకా సర్వశక్తి గల దేవుడిని అంటున్నావు అనేసి అంటే ఆయన అంటున్నాడు కదా. అయినప్పటికీ కూడా మొదటిసారి ఆయన నవ్వినప్పటికీ కూడా నిందారహితుడివై ఉండుము, నిందారహితుడిగా ఉండాలి. ఒక నిబంధన ఒక మనిషికి మనిషికి ఉంటుంది, కుటుంబానికి కుటుంబానికి ఒక నిబంధన, ప్రభుత్వాలకి మరి అధికారులకి సామాన్య జనాలకి ఒక నిబంధన ఉంటుంది. ఇదిగో నేను అధికారంలోకి వస్తే నేను ఇది చేస్తాను అది చేస్తానని నిబంధన చేస్తూ ఉంటారు. అదే వాగ్దానాలు, ప్రామిస్ చేస్తూ ఉంటారు. అలాగే సర్వశక్తుల దేవుడు కూడా తన సేవకు కానీ తన పరిచర్యలో కానీ లేకుంటే ఒక విశ్వాసిగా అయినా కానీ ఎలా పిలిచినప్పటికీ తన నామములో లోకంలో నుంచి వేరుపరిచి పిలిచినప్పుడు ఒక నిబంధన ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాడు. ఆ నిబంధన అంటున్నాడు, ఇదిగో అబ్రాహాముకి ఏ నిబంధన ఇచ్చాడంటే, నీ తర్వాత నువ్వు పరదేశిగా ఉన్నటువంటి కనాను దేశాన్ని నీ సంతానం అంతటికీ నేను ఇస్తాను, స్వాస్థ్యముగా ఇస్తాను అంటున్నాడు. అయితే మరి ఇక నుంచి నీవు అబ్రహాము అనబడతావు, అనేక జనములకు తండ్రిగా ఉంటావు నువ్వు అన్నాడు. ఆ మాటలు ఆయన నమ్మాడండి అంతే. కరువైనా ఖడ్గమైనా నష్టమైనా ఏదైనప్పటికీ కూడా ఆయన నమ్మాడు, విశ్వసించాడు, ఇంకా ఎదురు చూశాడు అంతే. ఎదురు చూశాడు, పరలోక పట్టణం కొరకు ఎదురు చూశాడు, పునాదుల పట్టణం కొరకు ఎదురు చూశాడు అబ్రహాం గారు. మరి కడ వరకు ఎదురు చూశాడు కాబట్టి తన కుటుంబం విస్తరించబడింది, తన బిడ్డలు బిడ్డలు విస్తరించబడ్డారు. ఈరోజు ఏ కనాను దేశం ఉందో ఆ దేశమే ఇశ్రాయేలు దేశంగా మార్చబడింది. ఇప్పుడున్న దేశం కూడా అదే. అయితే నిబంధన చేసేవాడు మనిషి కాదు, మనిషి కాదు, సర్వశక్తి గల దేవుడును. నీకు బాగులేదా బాగు చేస్తాను, ఎంత పోయిందా పాస్ చేస్తాను, బిడ్డలు లేరా బిడ్డలు ఇస్తాను, నిరుపేదగా ఉన్నావా నేను పేదరికం విడిపిస్తాను, దరిద్రుడిగా ఉన్నావా ధనికుని చేస్తాను,
చేసే అటు చిన్న పెట్టాలా?
ధనికుని చేస్తాను.
అటు చిన్న ఉంచాలా?